Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో నా స్టైల్లో చికెన్ నిలవ పచ్చడి తయారు చేయబోతున్నాను. ఈ విధంగా తయారు చేశారంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. చేయడం అయితే చాలా ఈజీ, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముక్క మరీ గట్టిగా కాకుండా అలా అని చెప్పేసి మెత్తగా కాకుండా పర్ఫెక్ట్గా కుక్ అయ్యేలాగా ఎలా చేయాలని చెప్పేసి వివరంగా ఈ వీడియోలో చెప్పానండి. చివరి వరకు వీడియోని మిస్ కాకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఈ చికెన్ నిలవ పచ్చడి తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. దానికోసం అయితే నేను పావు కిలో చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో తీసి పెట్టాను. నేనైతే బోన్లెస్ తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే బోన్తో కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజు కూడా కట్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్కి పసుపు వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్కి సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని బాగా కలపాలన్నమాట. ప్రెస్ చేస్తూ కలపాలి. ఈ పసుపు ఇంకా సాల్ట్ చికెన్లోకి బాగా వెళ్ళాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇది నానేలోపు దీంట్లోకి ఫ్రెష్గా మసాలా తయారు చేద్దాం రండి. ఈ రోజు నేను ఈ చికెన్ నిలవ పచ్చడి ఎందులో తయారు చేస్తున్నానంటే అగారో వారి క్యాస్ట్ ఐరన్ డీప్ ఫ్రై ప్యాన్లో అయితే తయారు చేస్తున్నాను. ఇది ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అండి. ఇది ఆల్రెడీ సీజనింగ్ చేసే ఇచ్చారు కాబట్టి ప్రత్యేకించి మనం సీజనింగ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదనమాట. మనం సోప్ వాటర్తో కడిగేసి నేరుగా కుక్ చేసుకోవడమే. ఇంకొక విషయం ఏంటంటే వేడి అనేది మన చేతికి తగలకుండా ఈ విధంగా హ్యాండిల్ కోసం అని చెప్పేసి గ్రిప్ అనేది ఇచ్చారండి. ఈ విధంగా మీరు హ్యాండిల్ చేయొచ్చు. ఇలా పట్టుకోవడం వల్ల ఏంటంటే మనం వంట చేసినప్పుడు చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఇప్పుడు హెల్దీ కుక్వేర్కి మారుతున్నారు కదండి, ముఖ్యంగా క్యాస్ట్ ఐరన్ కుక్వేర్కి అయితే మారుతున్నారు. ఈ విధంగా సీజనింగ్ చేసి తీసుకున్నట్లయితే కనుక చాలా ఈజీగా కూడా ఉంటుందండి వంట చేయడం అనేది. ఈ అగారో వారి cast iron deep fry pan వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా చికెన్ పచ్చడి తయారీ విధానం ఎలా అని చూద్దామండి. దానికోసం ముందుగా అయితే ఫ్రెష్గా మసాలా రుబ్బాలన్నమాట. దానికోసం అగారో వారి cast iron deep fry pan అయితే స్టవ్లో పెట్టాను. పెట్టిన తర్వాత దాంట్లో ధనియాలు వేస్తున్నాను, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసానండి. తక్కువ మంటలో ఫ్రై చేస్తూ ఉండాలి. అవి కాస్త వేగిన తర్వాత జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను. అవి వేగుతుండగానే కొంచెంగా మెంతులు కూడా వేస్తున్నానండి. వేసి వీటన్నిటిని మంచి అరోమా వచ్చే వరకు తక్కువ మంటలో బాగా ఫ్రై చేయాలి. నేను ఏమేమి ఎంతెంత వేసానని వివరంగా డిస్క్రిప్షన్లో రాస్తాను చూడండి. వేపిన వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. తీసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మెత్తగా పొడి చేయాలన్నమాట. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లో ముందుగా ఉప్పు పసుపు వేసి నానబెట్టి ఉంచిన చికెన్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత తక్కువ మంటలో ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే చికెన్లోంచి వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. మనం ఎటువంటి ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి తక్కువ మంటలో ఒక మూడు నిమిషాలు అలా వదిలేయండి. మూడు నుంచి ఐదు నిమిషాలు వదిలేసారంటే చికెన్లోంచి వచ్చే వాటర్తోనే చికెన్ అనేది పూర్తిగా ఉడికిపోతుందన్నమాట. వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా బాగా ఫ్రై చేయాలి. ఆ సమయంలో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, పక్కనే ఉండి ఫ్రై చేయండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట.
ఇంకా మీరు ఈ ప్యాన్లో చూసారంటే చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ని వేరొక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే చికెన్లో అంటే ప్యాన్లో వచ్చేసి కొంచెం కూడా వాటర్ లేకుండా చికెన్ బాగా ఫ్రై చేయాలండి. అంటే మనం ఉడకబెట్టాం కదా, మొత్తం డ్రైగా అయిపోవాలన్నమాట. కొంచెం కూడా తడి అనేది లేకుండా ప్యాన్లోను చూసుకోవాలండి. శుభ్రంగా చికెన్ అయితే ఉడికిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసాను. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఆయిల్ అనేది వేస్తున్నానండి. మీకు నచ్చిన ఆయిల్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఉడికించిన చికెన్ అయితే వేసేస్తున్నానండి. వేసిన తర్వాత మీడియం మంటలో పెట్టి పక్కనే ఉండి చికెన్ని బాగా ఫ్రై చేయాలి. చికెన్లో వాటర్ పీల్చుకుని ఉంది కదా, ఆ వాటర్ అంతా వచ్చేయాలన్నమాట. మీరు హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ముక్క వచ్చేసి గట్టిగా అయిపోతుంది. మీరు చికెన్ పచ్చడి పెట్టిన తర్వాత ఎలా ఉంటుందంటే రాయి ముక్క తిన్నట్లుగా ఉంటుందన్నమాట. మీరు ఈ విధంగా మీడియం మంటలో కానీ తక్కువ మంటలో కానీ ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉన్నారంటే ముక్క మనం తినడానికి బాగుంటుంది, అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఉప్పు ఫస్ట్ వేసాం కదా, ఆ ఉప్పు ముక్కకి బాగా పట్టి ఉంటుందన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్క ప్రతి చోట బాగా వేగేలాగా కలుపుతూ అయితే ఫ్రై చేయాలండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే ఈ విధంగా ఉంటే చాలు. చాలా సింపుల్ అన్నారు కదా, ఎందుకు ఇన్ని చెప్తున్నారని చెప్పేసి మీరు అడగొచ్చు. చాలామందికి తెలిసే ఉండొచ్చు రెసిపీ, కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఫస్ట్ ట్రై చేసినప్పుడు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఫస్ట్ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కనుక ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే చికెన్ బాగా వేగిపోయింది. ఆ బబుల్స్ వస్తున్నాయి కదా, అవి పూర్తిగా తగ్గిపోయినాయి అంటేనే చికెన్ వచ్చేసి పర్ఫెక్ట్గా వేగిపోయిందని అర్థం అనమాట. ఇంకా ఎక్కువసేపు ఉంచారంటే కనుక నేను చెప్పాను కదా ముందే చెప్పినట్లు ఆ చికెన్ వచ్చేసి మరీ గట్టిగా అయిపోయి రాళ్ళు ముక్కలు తిన్నట్లుగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా ఫ్రై చేయండి, కరెక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఇంకా వేగిన చికెన్ని ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వేసిన తర్వాత తక్కువ మంటలో పెట్టి బాగా ఫ్రై చేయాలి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే హైలో కనుక పెట్టారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోయి పచ్చడి అనేది చేదొచ్చేస్తుంది. అందుకని చెప్పేసి తక్కువ మంటలో పెట్టి ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండండి. ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా ఫ్రై చేసి ఉంచిన చికెన్ ముక్కలు అయితే వేస్తున్నాను. చికెన్ ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేయండి. ఒక నిమిషం వేపితే సరిపోతుందనమాట. ఈ అల్లం వెల్లిపాయ అంతా ఈ చికెన్ పట్టే వరకు వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా తయారు చేసి ఉంచిన గరం మసాలా ఉంది కదా, మనం ఫ్రెష్గా చేసింది, అదైతే వేసేస్తున్నాను మొత్తంగాన. తరువాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. నేనైతే ఒక one and half teaspoon వేసాను, ముందు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను కదా. ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకు వేసుకోండి. ఉప్పు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేయాలి.
ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లో నేను కారం వేయబోతున్నాను. కారం వేసే ముందు స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. నేను చేసింది క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో కాబట్టి అది చాలాసేపటి వరకు వేడి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఆ వేడికి కారం కలిపితే సరిపోతుందనమాట. అదే స్టవ్ ఆన్ చేశారంటే కనుక కారం వచ్చేసి తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ గమనించారంటే నేను ముందే చెప్పాను కదా, క్యాస్ట్ ఐరన్ ప్యాన్ చాలా సేపటి వరకు వేడి ఉంటుంది. దానివల్ల మనం స్టవ్ వెలిగించినట్లుగానే బాగా బబుల్స్ వస్తూ ఉంది చూడండి. ఈ విధంగా బబుల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను కదా, ఇంక అంతేనండి. ఇది పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత దీంట్లో నిమ్మరసం అనేది కలపాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది ఏంటంటే ఆశ ఉంటుందన్నమాట ఈ నాన్ వెజ్ పికిల్స్ తినాలని చెప్పేసి, బయట ఎలా చేస్తారా ఏంటా అని చెప్పేసి కొనుక్కోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. చాలా సింపుల్గా తక్కువ క్వాంటిటీలో తయారు చేసి చూడండి, మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందనమాట. మీకు నచ్చింది అన్న తర్వాత ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని మీరు ఎక్కువ రోజు నిల్వ పెట్టుకోండి. ఎప్పుడైనా మనం వంట చేయలేదంటే కనుక కొంచెం రైస్ పెట్టుకుని ఈ చికెన్ నిల్వ పచ్చడి చేసి తింటే సరిపోతుందనమాట. ముఖ్యంగా బ్యాచిలర్స్కి అయితే ఈ రెసిపీ బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మీరు ఒక డబ్బాలో చేసి పెట్టేసుకున్నారంటే ఎప్పుడు కావాలితే అప్పుడు కర్రీస్ తయారు చేసుకోకపోయినా ఈ కొంచెం ఈ చికెన్ నిల్వ పచ్చడి చేసి తిన్నారంటే చాలు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంక నేను చికెన్ పచ్చడి తయారు చేసిన వెంటనే ఒక గిన్నెలోకి అయితే తీసి చల్లారి పెట్టానండి. ఎప్పుడు మనం క్యాస్ట్ ఐరన్ కుక్వేర్లో కానీ ఇనుమ పాత్రలో కానీ వంట చేసామంటే దాంట్లో ఉంచకూడదు అనమాట. వెంటనే వేరొక పాత్రలోకి అయితే తీసేయాలి. తీసేసిన ఈ పచ్చడి బాగా చల్లారింది. ఇప్పుడు దీంట్లో నేను లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. నేను పావు కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక లెమన్ వేస్తున్నాను. లెమన్ జ్యూస్ని దీంట్లో వేసిన తర్వాత బాగా కలపాలండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నేను తక్కువ క్వాంటిటీలో చేశాను కదా, మీరు ఎక్కువగా చేయాలనుకుంటే కనుక నేను పెట్టిన ఈ క్వాంటిటీ లిస్ట్ వచ్చేసి దాన్ని పెంచుకుని మీరు ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసుకోండి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే తడి అనేది అసలు ఉండకూడదు అనమాట. ఇక్కడ మీరు చూసారంటే లెమన్ జ్యూస్ అయితే బాగా నేను పిండేసి ఇందులో వేస్తున్నాను. ఇలా వడగట్టుకుని వేస్తున్నాను కాబట్టి గింజలు లాంటివి పడకుండా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా వేస్తున్నాను. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత బాగా కలుపుతున్నానండి. కలిపేసి ఒక గాజు బాటిల్లో పెట్టి మీరు బయటనే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లోనే పెట్టొచ్చు అనమాట. నేను ముందే చెప్పినట్లు ఒక సంవత్సరం అయినా పాడవకుండా ఉంటుందండి. అలా అని చెప్పేసి సంవత్సరానికి మట్టికి చేసుకుని పెట్టుకోవద్దండి. నాన్ వెజ్ పికిల్స్ ఎప్పుడు ఒక రెండు మూడు నెలలకి సరిపడాలని చేసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఈరోజు మన ఛానల్లో నా స్టైల్లో చాలా సింపుల్గా చాలా వివరంగా చికెన్ నిలవ పచ్చడి తయారీ విధానం ఎలా అని చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.